హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేది పార్క్ అన్నమాట. ఇది నిన్న పార్క్కి వెళ్ళాం మేము. పార్క్ అయితే చాలా బాగుంది. ఇది కర్నూలులో ఉన్న KMC park. Park అయితే ఎంతలా మార్పు అయ్యింది, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను మార్పు అయిన తర్వాత. అంతకుముందు వెళ్ళాను కానీ ఇలాగ లేదనమాట. అంత అంటే పాతగా ఉండే, ఇప్పుడు అంతా కొత్తగా చేసేసినారు. పార్క్లో చెట్లు ఇవి నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుందంట. అన్ని లైట్లు పడతాయి అంట చెట్లకి, చాలా బాగుంటుంది అని చెప్పినారు. ఇంకా మేము అంతవరకు అయితే ఉండలేదు, ఎందుకంటే వర్షం వచ్చేలాగా ఉంది అని చెప్పేసి తొందరగా వచ్చేసాము. అప్పుడు పాతగా ఉన్నప్పుడు వెళ్ళిన పార్క్కి ఇప్పుడు కొత్తగా అంత మార్పు ఇచ్చిన పార్క్కి చాలా అంటే చాలా తేడా వచ్చింది. అంత చుట్టుముట్టు గ్రిల్లు, తర్వాత వచ్చేసి లోపలైతే ఎనిమల్స్వి అవి బొమ్మలు పెట్టినారు. ఇంకా ఫుడ్ అయితే ఇంకా ఎన్ని ఐటమ్స్ ఎన్ని రకాలు ఉన్నాయి అంటే అన్నీ ఉన్నాయి. అప్పుడైతే అన్నీ అలాగా ఉండేది కాదు, పార్కులో ఫుడ్డు ఏమి దొరికేది కాదు. ఇప్పుడైతే అన్నీ లోపల ఐస్ క్రీమ్ కానివ్వండి, తర్వాత వచ్చేసి ఇంకా ఏదైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టేసినారు. బాగుందన్నమాట లోపల. పిల్లల్ని తీసుకొని వీలైతే వెళ్ళండి సండే రోజు. సండే డే టైంలో కూడా ఓపెన్ ఉంటుంది. నేనేమనుకున్నా ఫస్ట్ అయితే ఈవినింగ్ టైంలో 5 ఓ క్లాక్కి వెళ్ళి వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే ఇంకా డేలో కూడా మేము లంచ్ అయిన తర్వాత వెళ్ళాము. ఇంకప్పుడే చాలా జనాలు వచ్చేసినారనమాట. ఇంకా ఎంత బాగుందంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళి మనం ఎక్కడైనా అలాగ కూర్చుంటే పిల్లలు అంతా పార్క్ చుట్టేసి ఆడుకొని, ఉయ్యాలలు ఉన్నాయి పిల్లలకి ఆడుకోవడానికి. ఇప్పుడు చూపిస్తాను చూడండి పిల్లలకి ఆడుకోవడానికి ఏమేమి ఉన్నాయి అనేటివి. పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు తీసుకెళ్తే. సండే వచ్చినప్పుడు ఇలాగా బయటికి వెళ్ళాలి పిల్లలతోటిగా. పిల్లలు స్కూల్లో చదివిన చదువు అతో బాగా వాళ్ళకి స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. ఇలా పార్క్కి తీసుకెళ్ళడం వల్ల పిల్లలు ఆడుకొని కాస్త అంత అంటే మళ్ళీ మెమరీ రీఛార్జ్ అవుతుంది అనమాట పిల్లలకి. నేను అలా ఆలోచిస్తాను. అందుకే ఎక్కువ శాతము పిల్లల్ని సండే వస్తే సాటర్డే సండే స్టేడియంకి తీసుకెళ్ళేదాన్ని, పిల్లలు ఆడుకుంటారని గ్రౌండ్కి, లేదంటే ఇలాగ పార్క్కి తీసుకొచ్చేదాన్ని. ఖచ్చితంగా సండే రోజు ఖచ్చితంగా వారానికి ఒక రోజన్నా ఇంట్లోనే ఏదో ఒక స్నాక్స్ చేసుకొని వెళ్ళేదాన్ని. ఇప్పుడైతే ఇక్కడే అన్నీ <laughs> ఉన్నాయి పార్కులో. నేను పిల్లలు చిన్నగా చదువుకునే టైంలో పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు ఇవన్నీ లేవు అన్నమాట. ఇలా ఉయ్యాలలు లేవు. తర్వాత వచ్చేసి ఫుడ్ దొరికేది కాదు. అన్నీ ఇంకా ఇంట్లోనే చేసుకొని వెళ్ళే.